కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాది పాలనలోనే అన్నమయ్య జిల్లాలో ఊహించని విధంగా ఎనలేని అభివృద్ధి జరిగిందని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. ప్రభుత్వం ఏర్పడే ఏడాది పాలనపై రాయచోటి కలెక్టరేట్లో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి జిల్లా కలెక్టర్ శ్రీధర చామకూరుతో కలిసి జిల్లా వ్యాప్తంగా 143.81 కోట్ల రూపాయలతో పూర్తయిన 1377 పనులు ప్రారంభోత్సవం మరియు 81.53 కోట్ల రూపాయలతో 255 నూతన పనులకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడిన ఏడాది కాలంలోనే కనీవిని ఎరగని రీతిలో రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లడం జరిగిందన్నారు.
ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న మన ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నా. గత 9 నెలల్లో మన అన్నమయ్య జిల్లా విషయానికి వస్తే గౌరవ కలెక్టర్ గారి నేతృత్వంలో ఎప్పుడూ లేని విధంగా పంచాయతీరాజ్ వ్యవస్థలోనే ఇన్ని రోడ్లు ఏర్పాటు చేసుకోవడం, ముఖ్యంగా పల్లెల్లో ఒక కాలంలో ఒక సిమెంట్ రోడ్డు రావాలంటే ఒక గ్రామానికి 2 లక్షల రూపాయలు దొరికేది. ఇప్పుడు సగటున ఒక్కొక్క గ్రామానికి 10, 15, 20 లక్షల రూపాయలతో 8 నెలలను రోడ్లు వేసుకునే కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలాగే ఆర్అండ్బి రోడ్ల విషయానికి వస్తే ఒక కొత్త ఒరవడితో రాష్ట్రంలో ఉన్న ఆర్అండ్బి రోడ్లు పాట్ హోల్స్ ఫ్రీగా చేసే విధంగా ఎప్పుడూ లేని విధంగా సుమారు 1800 కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో కాదు, ఈ జిల్లాలో కాదు, మన నియోజకవర్గంలో కూడా పాట్ హోల్స్ ఫ్రీ ఏదైతే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ ప్రవేశపెట్టిన కార్యక్రమం దిగ్విజయంగా 99.9% కాదు 100% పూర్తి చేసుకోవడం జరిగింది. పెన్షన్ల విషయానికి వస్తే ఎప్పుడూ లేని విధంగా ప్రపంచంలో ఎక్కడ 30వ తారీఖున 31వ తారీఖున పింఛన్ ఇచ్చిన వ్యవస్థ లేదు. కేవలం చంద్రబాబు నాయుడు గారు 1వ తారీఖు ఆదివారం వస్తే శనివారం రోజునే జిల్లా యంత్రాంగాలు రాష్ట్ర యంత్రాంగాన్ని అందరినీ పరిగెత్తిస్తూ ముందు రోజే పేదవాని కోసం పెన్షన్ ఇచ్చే పథకం ఇచ్చి 64 లక్షల మంది లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటైన ఈ రోజు వరకు పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ వచ్చింది. ఈ రోజుల్లోనే ఇప్పుడు జల్ జీవన్ మిషన్ కింద వెస్టర్న్ పార్ట్ ఆఫ్ చిత్తూరు జిల్లా ఏదైతుందో ఉందో దాంట్లో మన రాయచోటి, పీలేరు, తమ్మలపల్లి ఇవన్నీ కవర్ కావడం కూడా ఒక భాగ్యంగా మనం ఇక్కడ భావిస్తున్నాం. ఎందుకంటే ఉన్న 175 నియోజకవర్గాలు కొన్ని నియోజకవర్గాలు మాత్రమే ఈ స్కీమ్ కింద రావడం, మనం ఈ మన ప్రాంతం కూడా ఆ స్కీమ్ కింద ఉండడం చాలా భాగ్యంగా ఉంది. సుమారుగా అన్నమయ్య జిల్లా ప్రాంతాలు ఈ చుట్టుపక్కల 1800 కోట్ల రూపాయలతో జల్ జీవన్ మిషన్ కింద అతి త్వరలోనే శంకుస్థాపన కార్యక్రమం బ్రహ్మాండంగా చేపడతాం. ఆ కార్యక్రమం ద్వారా కేవలం నేను శాసనసభ్యునిగా ఉన్న రాయచోటిలోనే 350 కోట్ల రూపాయలతో ఉన్న గ్రామాలంతటికీ తాగునీరు అందించే విధంగా ఈ సంస్కరణ చేపడతామంటే మాకు ఎంతో సంతోషంగా ఉంది.
మనము గత సంవత్సరంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నింటిలో కూడా ఏవైతే డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ చేసామో మీ ముందు ఉంచుతాను. అంటే ఆల్రెడీ శాంక్షన్ అయిపోయి వర్క్స్ అయిపోయి ఇనాగ్రేషన్ అయిపోయినవి మనం ఇక్కడ పెట్టలేదు. సపోజ్ పార్ట్ హోల్ ఫ్రీ ఉంది, ఆ రోడ్లు ఏవైతే ఉన్నాయో అప్పటికే అలాగే ప్రభుత్వం వివిధ డిపార్ట్మెంట్ల కింద చేసిన వర్క్స్ ఇనాగ్రేట్ అయిన ఇప్పుడు మీకు చెప్పట్లేదు. ఈ రోజు మాత్రం ఇనాగ్రేషన్ చేసేటివి, అంటే ఈ రోజు కంప్లీట్ అయ్యి ఇనాగ్రేషన్కి రెడీగా ఉన్నాయి మీకు చెప్తున్నాను. మన జిల్లాలో మొత్తం 1377 ప్రాజెక్టులు 143 కోట్లతోని మనం పూర్తి చేసుకోవడం జరిగింది ఈ రోజు ఇనాగ్రేషన్ కోసం. ఇక లేయింగ్ ఫౌండేషన్ అంటే అప్పటికే శాంక్షన్స్ వచ్చి టెండర్స్ వెళ్ళి రెడీ టు స్టార్ట్ వర్క్ వచ్చేసి 255 వర్కులు ఉన్నాయి. 83 కోట్లతో ఈ రోజు ఫౌండేషన్ స్టోన్ కూడా గౌరవ మన మంత్రివర్యులు ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ కూడా వేయడం జరిగింది. అంటే గత సంవత్సరం కనుక చూసుకుంటే రమారమి 250 కోట్ల రూపాయల ప్రాజెక్ట్స్ మనము పూర్తి చేసుకోవడం జరిగింది. మరియు వచ్చే సంవత్సరానికి కూడా కనీసం 200 రూపాయలు కేవలం ఇక్కడ మన జిల్లాలోనే మనం ఖర్చు పెట్టడం జరుగుతుంది. సో మొత్తం కనుక గత సంవత్సరం ప్రోగ్రెస్ చూసుకుంటే 1632 వర్క్లు 227 కోట్ల రూపాయలతోని మనం పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక మనం మున్ముందు కూడా మనం మరింత పురోగతిని సాధిస్తాము. సో మరొకసారి ఇక్కడికి హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు గౌరవనీయులు మంత్రివర్యులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే యాజ్ వెల్ యాజ్ కంపెనీ నుంచి కూడా 8 రూపాయల వరకు రావడం జరుగుతుందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. సో రైతాంగం కోసం ప్రభుత్వం ఎస్పెషల్లీ మన ప్రాంతంలో ఉన్నటువంటి తోతాపురి మామిడి సాగు రైతులు ఇబ్బంది పడకుండా ఈ చర్యలు తీసుకోవడం జరిగింది. దీనిని మంత్రి గారు కూడా మీకు చెప్పి ఉన్నారు. మరికొంత వివరంగా నేను వివరాలు మీకు అంది.